ఆప్కాస్ రద్దు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాల్సిందే. AP municipal workers employees federation ఆప్కాస్ను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు పొరుగు సేవల సిబ్బందిని నియమించుకునే అధికారం ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని AP municipal workers association federation అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నాగభూషణ ఉమామహేశ్వరరావు కోరారు. మున్సిపల్ ఇంజనీరింగ్ ఎన్ఎన్ఆర్ కార్మికులను పర్మినెంట్ చేయాలని పురపాలక శాఖ మంత్రి నారాయణకు వినతిపత్రం ఇచ్చారు. ప్రైవేట్ ఏజెన్సీలకు అధికారం ఇస్తే కార్మికులు ఇబ్బంది పడతారు, కాంట్రాక్టర్లకు వేతనాలు సరిగా ఇవ్వరు, నిత్యం వేధింపులు, అక్రమ తొలగింపు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది అని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఆప్కాస్ రద్దు చేయడానికి కొడితే దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఏపీలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.